హలో హాయ్ అండి అందరికీ. బిజినెస్ పెట్టాలనుకుంటున్న మహిళలకు శుభవార్త. పది లక్షల రూపాయల వరకు అందించనున్న కేంద్ర ప్రభుత్వము. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ప్రభుత్వం మహిళలకు స్వయం ఉపాధి కల్పించడానికి అనేక పథకాలను అందిస్తుంది. అందులో ఒకటి మహిళా ఉద్యమి యోజన. ఈ పథకం ద్వారా మహిళలు తక్కువ వడ్డీ రేటుతో పది లక్షల వరకు రుణం తీసుకుని తమ స్వంత వ్యాపారం ప్రారంభించవచ్చు. ఈ స్కీమ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాము. స్వంతంగా చిన్న మధ్య తరహా వ్యాపారాలు మొదలు పెట్టాలనుకునే మహిళలకు పది లక్షల వరకు లోన్ అందించే పథకము. ఈ పథకాన్ని స్మాల్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బ్యాంక్ ద్వారా అందిస్తున్నారు. లోన్పై అత్యల్ప వడ్డీ ఉంటుంది. రుణాన్ని ఐదు నుంచి పదేళ్లలో తిరిగి చెల్లించుకోవచ్చును. ఈ పథకానికి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దాము. వ్యాపారం మహిళల పేరుతో రిజిస్టర్ అయి ఉన్న వాళ్ళు, కొత్త వ్యాపారం ప్రారంభించాలనుకుంటే బిజినెస్ ప్రాజెక్ట్ ప్లాన్ రెడీగా ఉన్నవాళ్ళు, వ్యాపారం పార్ట్నర్షిప్లో ఉంటే మహిళా వాటా యాభై ఒకటి శాతం కంటే ఎక్కువ ఉండేవాళ్ళు, భారతదేశంలోని ఏ రాష్ట్రానికి చెందిన మహిళలైనా అప్లై చేసుకోవచ్చును. ఈ స్కీమ్లో ముఖ్యంగా కనీస భద్రత అవసరం లేదు, అంటే ఎటువంటి ప్రాపర్టీ తాకట్టు పెట్టాల్సిన అవసరం లేదు. మహిళలు పది లక్షల వరకు రుణం పొందవచ్చును. పెద్ద వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే మొత్తం ఖర్చు ఇరవై ఐదు శాతం లేదా ఇరవై ఐదు లక్షల వరకు లోన్ తీసుకోవచ్చు. రుణాన్ని పదేళ్లలోపు తిరిగి చెల్లించుకోవచ్చును. దీనికి కావలసిన documents Aadhaar card, PAN card, bank statement కనీసం తొమ్మిది నెలల వరకు ఉండాలి, ఐటీఆర్ ఫైల్ చేసిన కాపీ. ఈ లోన్ను ఎలా పొందాలి అనేది చూద్దాము. మీకు దగ్గరలోని ఏదైనా బ్యాంకుకు వెళ్ళి మహిళా ఉద్యమి యోజన గురించి వివరాలు తెలుసుకోండి. మీకు అవసరమైన లోన్ మొత్తము, వ్యాపార ప్రణాళికను సిద్ధం చేసుకోండి. బ్యాంక్లో అప్లికేషన్ ఫారం తీసుకొని అవసరమైన డాక్యుమెంట్లతో పాటు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. బ్యాంకు నుంచి అప్రూవల్ వచ్చాక మీ అకౌంట్లోకి రుణం జమ అవుతుంది. బిజినెస్ పెట్టాలనుకునే మహిళలు ఈ సూపర్ స్కీమ్ను మిస్ అవ్వద్దు. ఇప్పుడే బ్యాంకులో వెళ్ళి పూర్తి వివరా వివరాలు తెలుసుకొని అప్లై చేసుకోండి. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.